మీకు శుభములు తెలియజేస్తున్నాను. అందరు బాగున్నారు కండి? అందరు క్షేమంగా ఉన్నారు కదా? మీ కుటుంబ పిల్లలు బాగున్నారు కదా? మిమ్మల్ని అందరినీ ప్రత్యక్షంగా వచ్చి మేము చూడాలని ఆశపడుతున్నాను. త్వరలో మన క్రిస్మస్ ముందు రోజు క్రిస్మస్ ఈవ్లో మిమ్మల్ని అందరినీ కూడా కలవటానికి ప్రభువు సహాయం చేస్తానని తలుస్తున్నాను, ప్రార్థన చేస్తున్నాను. మాటలు వినపడుతున్నాయి కదా? ప్రతి ఒక్కరు కూడా దేవుని వాగ్దానం ఉదయం లేచి మీ అందరూ కనిపెడుతున్నారు కదా. రాత్రి ప్రభు మీకు మంచి నిద్ర విశ్రాంతి దయచేసి ఉదయం లేచి దేవుని వాగ్దానాన్ని ఆత్మ బలపడి తద్వారా దీవెనలు పొందుకోవాలని ప్రభు ద్వారా నేను ప్రతిరోజు మీ గురించి మనవి చేస్తున్నాను. సో ఈరోజు వాగ్దానం గురించి వెళ్దాం మరి. సో బైబిల్ ఒక మాట ఉంది కదా, దేవుని యందు భయభక్తులు గలవారు జీవపు ఊట అంట. దేవుని యందు భయభక్తులు గలవారు. సో ఈరోజు నువ్వు జీవపు ఊటలాగా ఉంటున్నావా లేకపోతే ఒట్టి ఊటలాగా ఉంటున్నావా? నువ్వు జీవపు ఊటలాగా ఉన్నట్టయితే దేవుని ద్వారా నువ్వు దీవెనలు పొందుకునే భాగ్యం నీకు ఇస్తారు. సో ఈరోజు కూడా దేని వాగ్దానంగా మనం ధ్యానం చేద్దాం కదా. అందరూ బైబిల్ కలిగి ఉండాలా. నేను చెప్పే మాట మీరు తీసి గమనించాలి. బుక్ ఆఫ్ యెషయా గ్రంథము, యెషయా గ్రంథం నుంచి 43 2వ వచనం ధ్యానం చేద్దాం. బుక్ ఆఫ్ ఐజియా 43 2వ వచనం నేను చదువుతాను, మీరు గమనించండి. నీవు నా సొత్తు, నీవు జలములలో బడి దాటినప్పుడు నేను నీకు తోడయుండును. నదులలో బడి వెళ్ళినప్పుడు అవి నీ మీద పొర్లి పారవు. నీవు అగ్ని మధ్యన నడుచున్నప్పుడు కాలిపోవు, జ్వాలలు నిన్ను కాల్చవు. దేవుడి మాటను దీవించిన గాక. What a great promise given by the God to his people. దేవుడు తన బిడ్డలకు ఇచ్చిన ఒక ప్రత్యేకమైన వాగ్దానానికి దీన్ని మనం గమనించాలి. ఇక్కడ ఈ చదవబడిన వాక్యాలు మూడు శ్రేష్టమైన మాటలు ఉన్నాయి. ఫస్ట్ జలములు నదులు. ఏంటి జలములు నదులు వాడాడంటే దేవుని వాక్యంలో బైబిల్ ఎందుకు వాడారంటే భక్తులు జలములు నదులు అవి కష్టాలు, శ్రమలకి, దుఃఖాలు, భయాలకి సూచన. కాబట్టి మనం చిన్న కష్టము, దుఃఖము, బాధ రాగానే మనం ఏం చేస్తామంటే భయపడుతూ ఉంటాం. సహజం అది. దేవుని బిడ్డలందరూ కూడా ఏం చేస్తాం, ముందు భయపడుతూ ఉంటాం. కానీ దేవుని వాక్యం ఏం చెప్తుందంటే మీరు అలాంటి భయాలు ఉన్నప్పుడు మీరు భయపడొద్దని దేవుని వాక్యం చెప్తుంది. ఎందుకని దేవుడు భయపడొద్దు అంటున్నారంటే దేవుడు మనల్ని తన సొత్తుగా చేసుకున్నారు. దేవుని సొత్తు ఎవరు ఇంతకీ? మనం దేవుని సొత్తు. మనం ఎవరి సొత్తు? దేవుని సొత్తు. దేవుడికి ఎవరి సొత్తు అంటే మన సొత్తు. కాబట్టి ఇద్దరి మధ్యలో ఒక అవినాభావ సంబంధంగా మనం కలిగి ఉన్నాం. కాబట్టి దేవుడు మనల్ని తన సొత్తుగా చేసుకున్నాడు. కాబట్టి భయపడకుము, నేను మీకు మీరు జలాల్లో నదుల్లో వెళ్ళినప్పుడు కూడా దేవుడు మనకు తోడే ఉంటా అన్నాడు. అంటే జలాలు నదులు అంటే ఏంటంటే శ్రమలు, బాధలు, ప్రతికూల పరిస్థితులు, ఒక గాఢాంధకారపు లోయలు వచ్చినప్పుడు కూడా దేవుడు మీకు తోడుగా ఉంటా అని చెప్పేసి దేవుని వాక్యాన్ని చెప్తుంది. ఎందుకంటే దేవుడు మనల్ని ఆయన మనం ప్రేమించి ఆయన మనల్ని తన సొత్తుగా చేసుకున్నారు. కాబట్టి దేవుడు ప్రతి ఒక్క ప్రతికూల పరిస్థితులు కూడా దేవుడు నీకు వెంటంటే ఉంటాడని నువ్వు గమనించాలి. Praise the Lord. అలాగే మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు కూడా ఒక మాట చెప్పారు కదా, మత్తయి సువార్త 7:24లో ఆ మాట కూడా మీకు గమనిస్తాను.
కాబట్టి మత్తయి సువార్త 7:24లో మీరంతా మీ తర్వాత మీరు చూడండి, నేను చదువుతాను, మీరు వినండి. కాబట్టి ఈయన మాటలు విని వాటి చొప్పున చేయు ప్రతివాడును బండ మీద తన ఇల్లు కట్టుకున్న బుద్ధిమంతుని పోలును. ఎవరు బుద్ధిమంతులు అంటే దేవుని వాక్యాన్ని విని దేవుని వాక్యాన్ని నమ్మి దాని ప్రకారం వాళ్ళు చేయు ప్రతివాడును. అంటే ఇక్కడ ఏంటంటే ప్రభు ఏం మాట్లాడుతున్నాడు, యేసుక్రీస్తు తన బిడ్డలకి ఏం చెప్తున్నారంటే, మీరు దేవుని వాక్యాన్ని వింటున్నారు కానీ నమ్మట్లేదు. దేవుని వాక్యాన్ని విని నమ్మి వాటి పక్కన నడుచుకుని వాడు ప్రతి ఒక్కడు బండ మీద, క్రీస్తు అనే బండ మీద తన ఇల్లు కట్టుకోవాలని దేవుని వాక్యం చెప్తుంది. Praise the lord. నీ ఇల్లు ఎక్కడ ఉంది దేవుని బిడ్డలారా? నీ విశ్వాసమైన ఇల్లు, నీ భక్తియుతమైన ఇల్లు ఎక్కడ ఉందో మనం ఒకసారి మనల్ని మనం పరిశీలించుకోవాలని చెప్పేసి దేవుని వాక్యం చెప్తుంది. మన విశ్వాసమైన ఇల్లు, మన యొక్క భయభక్తులు కలిగిన ఇల్లు బండ మీద, అంటే క్రీస్తు అనే బండ మీద నువ్వు కట్టుకున్నట్టయితే ఎలా ఉంటుందో తెలుసు కదా. ఆ బండ ఎంత గాలి తుఫానులు భయంకరమైన గాఢాంధకారాలు వచ్చినప్పుడు కూడా అది చెదిరిపోదు. ఎందుకంటే క్రైస్తవ జీవితం అనేది ప్రభు మీద ఆధారపడే జీవితం. కొన్నిసార్లు శ్రమలు, బాధలు, దుఃఖాలు చిన్న చిన్న రావచ్చు. అయినప్పుడు కూడా ప్రభు నీతో నీకు తోడే ఉన్నా, నీకు భయపడదని దేవుని వాక్యం చెప్తుంది. కాబట్టి నువ్వు బండ మీద ఇల్లు కట్టుకుంటున్నావా? ఇది ఒక్కరి మీద అడుగుతున్నా. అదే ప్రభు ఇంకో మాట అన్నారు, నా మాటలు విని ఎవరైతే వాటిని ఆచరించరో వారు ఇసుక మీద తన ఇల్లు కట్టుకుంటున్నారంట. ఇసుక మీద. ఈరోజు మీరు దేవుని మాటలు విని దేవుని మాట అంగీకరించి నీ యొక్క విశ్వాస జీవితాన్ని బండన క్రీస్తు మీద కట్టుకుంటున్నావా దేవుని బిడ్డ? లేకపోతే దేవుని మాటలు విని అంగీకరించకుండా నీ యొక్క ఇసుక మీద ఇల్లు కట్టుకుంటున్నావా? మిమ్మల్ని మీరే పరీక్షించుకోమని చెప్పేసి ప్రభు మీతో మాట్లాడుతున్నారు. మీరు దేవుని వాక్యాన్ని విని అంగీకరించి మీ విశ్వాస జీవితాన్ని బండని క్రీస్తు, బండ అంటే క్రీస్తు అని గుర్తించాలి. బండని మీ క్రీస్తుగా మీరు బండ మీద కట్టుకున్నట్టయితే మీ విశ్వాస జీవితాన్ని ఎటువంటి శ్రమలు, గాలిదుమ్ములు, వడగాళ్ళు తెలుసు కదా అన్నీ కూడా, అటు అనేకమైన పరిస్థితులు వచ్చినప్పుడు కూడా నువ్వు కొట్టుకుపోవు. క్రైస్తవ జీవితం, ప్రభువు నమ్ముకునే జీవితం అనేది సమస్యలతో పోరాడే జీవితం. మన సమస్యతో కొట్టుకుపోతామా? నో, అది ప్రభు చిత్తం కాదు. సమస్యలు ఎదిరించేది మనకి ప్రభు జీవితం. ప్రభు జీవితం సమస్యలు కొట్టుకుపోతే ప్రభు చిత్తం కాదు. కాబట్టి నువ్వు సమస్యలను ఎదిరించాలి. చేప ఏ విధంగా అయితే సముద్రంలో నదులు ఎదురుగా ఎలా ఈదుతూ ఉంటుంది, నువ్వు కూడా సమస్యలు గాలివాటానికి వెళ్ళిపోతే కొట్టుకుపోతావు. కాబట్టి నువ్వు గాలికి ఎదురు ఈదాలి, నీళ్ళకి ఫ్లోకి ఎదురు ఈదాలన్నమాట. అదే ప్రభు నమ్ముకున్న జీవితం అంటే సమస్యలతో పోరాడి వాటిని గెలిచే జీవితంగా ప్రభు నీకు సామర్థ్యం దయచేస్తానని దేవుని వాక్యం చెప్తుంది. కాబట్టి ఈరోజు ఈ వాక్యాన్ని ఎవరైతే ఈరోజు వాక్యం వింటున్నారో దేవుని బిడ్డలారా, మీరు మీ యొక్క విశ్వాస జీవితాన్ని, మీ యొక్క దేవుని భయభక్తుల జీవితాన్ని బండని మీద, క్రీస్తు మీద నువ్వు కట్టుకున్నట్టయితే నువ్వు ధన్యుడు, ధన్యురాలు అని మీరు గమనించాలి. Praise the lord. కాబట్టి ఇక్కడ ప్రభు ఏం చెప్తున్నారంటే, జలాలు అంటే జలాలు నదుల్లో పడి వెళ్ళినప్పుడు నీ మీద పొర్లిపోవంట. ఎందుకంటే ప్రభు మనకి ఎప్పుడు తోడై ఉండి మన భయాన్ని తీసేసి మనం నడిపిస్తారు కాబట్టి మనం వాటిని అధిగమించే సామర్థ్యం. పొర్లిపోతుంటే అవి మనల్ని చేస్తే, కానీ ఇక్కడ మరి ఎప్పుడైతే నువ్వు బండ మీద క్రీస్తు అనే బండ ఇల్లు కట్టుకున్నావో నువ్వు వాటి మీద జయిస్తావు కానీ అవి నీ మీద పొర్లిపోవు. ప్రైజ్ the lord. నువ్వు పొర్లిపోయేలా ఉంటావా, జయించేలాగా ఉంటావా? జయించేలాగా ఉండాలంటే బండ మీద నీ ఇల్లును ప్రభు అయిన క్రీస్తు బండ మీద నువ్వు విశ్వాసం కట్టుకున్నట్టయితే నువ్వు సమస్యలు నీ మీద పొర్లిపోవు, సమస్యలు నువ్వు జయిస్తావు. అలాగే ఇంకో మాట అన్నారు ప్రభు ఇక్కడ, అగ్ని మధ్య నడిచినప్పుడు కాలిపోవు అంటున్నారు. అగ్ని తెలుసు కదా, బైబిల్లో కొంతమంది దేవుని కోసం నిలబడ్డారు. షడ్రక్, మేష, అబేద్నెగో ఆ రోజు నెబుకద్నెజర్ తన విగ్రహాన్ని పూజించమన్నప్పుడు వాళ్ళు దేవుని కోసం నిలబడ్డారు కాబట్టి ఏం చేశారు? నెబుకద్నెజర్ ఏం చేశారు? మనుషుని అగ్నిగుండంలో ఏడెట్లు ఏడు చేసి అందులోకి వాళ్ళిద్దరు ముగ్గురిని కూడా ఆ అగ్నిగుండంలో వేశారు. అయినా ప్రభు అయిన యేసుక్రీస్తు వారు వదిలేశారు వాళ్ళని. శ్రమల్లో బాధలు తెలుసు కదా, అగ్నిగుండంలో వేసేస్తే మనం ఏమైపోతాం, ఒక నిమిషంలో కాలిపోతాం. కానీ ప్రభు మనకి ఎప్పుడు తోడు ఉన్నాడు కాబట్టి ప్రభు ఆ రోజు నాలుగో వ్యక్తిగా వాళ్ళతో ఉండి వాళ్ళని ఏం చేస్తారు, అగ్ని నుంచి వాళ్ళని కాపాడి ఒక్క ఇంటికి కూడా, ఏం తెలుసు కదా, ఒక్క ఇంటికి కూడా కాలిపోతుందండి. ప్రేస్ వెళ్ళారు అంతే, అంత ప్రభు కృప తోడు ఉంటుంది. నువ్వు కూడా ఈరోజు సమస్య దేని బిడ్డ వాళ్ళు ఏం చేస్తున్నప్పుడు రాజు ఆశ్చర్యపోయాడు అంటే, అరే వీళ్ళ దేవుడు ఎంత గొప్ప వాళ్ళు, వీళ్ళ దేవుడు, నేను నాలుగు వ్యక్తిని చూసా అంటున్నాడు. ఆ నాలుగో వ్యక్తి ఎవరంటే షడ్రక్, మేష, అబేద్నెగోతో పాటు ఉన్న ఎవరంటే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. వాళ్ళతో పాటు ఉండి వాళ్ళని అగ్నిగుండం నుంచి వాళ్ళని సజీవులుగా ఒక్క వెంట్రుక కూడా కాలిపోకుండా తీసుకొచ్చాడు. That is the love of Jesus Christ. ప్రభు యొక్క ప్రేమ కృప అలాంటి దేని పెట్టారు. కాబట్టి ఈరోజు నువ్వు గాఢాంధకారం, ఈరోజు ఎంతమంది అయితే ఈరోజు దేవుని వాక్యం వింటున్న ప్రతి ఒక్క బిడ్డలు కూడా ప్రభు దేవుడు మీతోనే మాట్లాడుతున్నాడు. మీరోజు ఎటువంటి సమస్యలతో ఉన్నావు? నువ్వు శ్రమల్లో ఉన్నావా? దుఃఖాల్లో ఉన్నావా? అయ్యా నిన్నదాకా అందరూ నా మీద బంధువులు వీళ్ళందరూ నా శత్రువులుగా నువ్వు బాధపడుతున్నావా? భయాల్లో ఉన్నావు దేని బిడ్డ. అలాగే ఒకప్పుడు నేను విశ్వాసంలో బాగా ఉండే రోజు విశ్వాసం చెదిరిపోయింది, బాధపడుతున్నావా తమ్ముడు, చెల్లెమ్మ, అక్క అన్నాం. అయ్యా ఒకప్పుడు మా భక్తి జీవితం లేనే లేదు, ఒకప్పుడు నేను చాలా భక్తి ఉండి ఈరోజు భక్తి అంతా పోయింది, నువ్వు బాధపడుతున్నావు తమ్ముడు, చెల్లెమ్మ. దేవుడు మీలో ఉన్న ప్రతి ఒక్క భయాన్ని, మీలో ప్రతి ఒక్క శ్రమల్ని, మీలో ప్రతి ఒక్క దుఃఖాన్ని, ప్రతి ఒక్క వేదనని దేవుడు అధిగమించే సామర్థ్యము దేవుడు మీకు దయచేస్తాడు. నువ్వు బండని క్రీస్తు మీద నువ్వు ఇల్లు కట్టుకున్నట్టయితే నువ్వు ఎదుర్కొంటున్న ప్రతి ఒక్క సమస్యని, శ్రమలో, బాధలు, దుఃఖాలు, వేదాన్ని జయించే సామర్థ్యం మీకు దయచేసి ప్రభు మీకు గొప్ప విడుదల దయచేస్తాడు. ఈ వాగ్దానం మీ అందరికీ నెరవేర్చమని నేను ప్రభుపేట మనవి చేస్తున్నాను. Amen. God bless you all. నేను ఇంతకుముందు మెల్బోర్న్ ఉన్నప్పుడు మీకు కొన్ని కొత్త పాటలు పాడాను కదా, ఆ పాట ఒక్కో పాట ఒక్కో రోజుకి ఇప్పుడు నేను మీకు పాట వినిపిస్తాను. నేను క్రిస్మస్ ఈవ్కి వచ్చినప్పుడు మీకు ఒక సాంగ్స్ కాంపిటీషన్ పెడతాను కాబట్టి ఆ సాంగ్స్లో మీరు పాల్గొనండి. ఒక మంచి బహుమానం మీరు ప్రభు ద్వారా మీరు పొందుకుంటారు. ఆ పాట కొత్త పాట మీకు పాడి వినిపిస్తాను. నేను మెల్బోర్న్లో పాడిన పాటలే ఒక పాట.
వెదకని చోటే లేదు నా యేసుని కోసం, వెళ్ళని స్థలమే లేదు నా ప్రభుని ప్రేమ కోసం. వెదకని చోటే లేదు నా యేసుని కోసం, వెళ్ళని స్థలమే లేదు నా ప్రభుని ప్రేమ కోసం. వెదికి తిని వేసారి తిని అంతటా తిరిగితి, వెదికి తిని వేసారి తిని అంతటా తిరిగితి, ప్రభు కానరాక నే కలత చెందితి, ప్రభు కానరాక కలత చెందితి, శోధనతో వేదనతో కన్నీరు కార్చితి. నాలోన తొంగి చూస్తే నా గుండెలోనే ఉన్నాడు, నాలోన తొంగి చూస్తే నా గుండెలోనే ఉన్నాడు. ప్రేమే దేవుని స్వభావము, యేసే దేవుడు. యేసే దేవుని స్వభావము, యేసే దేవుడు. వెదకని చోటే లేదు నా యేసుని కోసం, వెళ్ళని స్థలమే లేదు నా ప్రభుని ప్రేమ కోసం. కొండలను కొండ కోనలనడిగా నా ప్రభు ఎక్కడని, సంద్రమును జలరాశులనడిగా నా ప్రభు ఎక్కడని, అడవులనడిగా అందు జీవులనడిగా, అడవులనడిగా జీవులనడిగా, ఉలుకే లేదు పలుకే లేదు జవాబే లేదు. నాలోన తొంగి చూస్తే నా గుండెలోనే ఉన్నావు, నాలోన తొంగి చూస్తే నా గుండెలోనే ఉన్నావు. యేసే దేవుని స్వభావము, యేసే దేవుడు. యేసే దేవుని స్వభావము, యేసే దేవుడు. వెదకని చోటే లేదు నా యేసుని కోసం, వెళ్ళని స్థలమే లేదు నా ప్రభుని ప్రేమ కోసం.
హల్లెలూయా. ఉదయ ప్రేమ గల మా తండ్రి, ఇంతవరకు ప్రభా మీరు మాతో మాట్లాడిన ప్రతి ఒక్క మాటని బట్టి ప్రభా అయ్యా మీకే వందనాలు, స్తుతి స్తోత్రం చెల్లిస్తున్నా తండ్రి ప్రభు నాయన. అయ్యా మేము నాయన ఎవరైతే ప్రభా దేవుని వాక్యాన్ని విని ప్రభు నాయన, దేవుని వాక్యాన్ని అంగీకరించి ప్రభు నాయన, వాటి ప్రకారం జీవించేవారు ప్రభు నాయన, బండ మీద తన ఇల్లును కట్టుకొని బుద్ధిమంతుని పోలి ఉన్నామని ప్రభా మీరు మాతో మాట్లాడిన మాటను బట్టి వందనాలు తండ్రి ప్రభు నాయన. అయ్యా మేము నాయన అయ్యా క్రీస్తు అనే బండ మీద ప్రభు నాయన అయ్యా మా విశ్వాస జీవితాన్ని కట్టుకొని ప్రభు నాయన, అయ్యా మా జీవితాలు ఎదురే ప్రతి ఒక్క సమస్యలు ప్రభు నాయన, శ్రమలు, బాధలు, జలాలు, అలాగే ప్రభు నాయన నదులు లాంటి సమస్యలు ప్రభు నాయన జయించే భాగ్యం ప్రభా మాకు ఇస్తామని ప్రభా ఇచ్చిన వాగ్దాన్ని బట్టి మీకే వందనాలు, స్తుతి స్తోత్రం చెల్లిస్తున్నా తండ్రి ప్రభా. మీరు లైవ్లో పోయి ఎంతమంది అయితే దేవుని బిడ్డలు ప్రభు నాయన అయ్యా వారు ఎదుర్కొంటున్న ప్రతి ఒక్క గడ్డు సమస్యను ప్రభా మీరు ఎరుగున్నారు తండ్రి బాబు నాయన. అయ్యా గాఢాంధకారపు లోయల్లో ఉన్న బిడ్డల యొక్క సమస్యను ప్రభా మీరే ప్రభా అయ్యా వాళ్ళ సమస్యలను అయ్యా దాటించే భాగ్యం దయచేయండి ప్రభు నాయన. అయ్యా శ్రమలు, బాధలు, దుఃఖాలు అయ్యా నిన్నటి వరకు అందరు ప్రభా నాయన, అందరు నా బంధువులు ఉన్న ఒకరోజు నాకు అందరు శత్రులుగా అయిపోయిన బాధపడుతున్న బిడ్డలందరినీ ప్రభు నాయన, బిడ్డల ప్రభా నువ్వు తోడుగా ఉండి ప్రభు నాయన, బిడ్డల ప్రభా ఎదుర్కొని ప్రభా శ్రమలు, బాధలు, దుఃఖాలు, వేదన నుంచి ప్రభు నాయన, అయా గాఢాంధకారపు లోయల నుంచి ప్రభు నాయన, అయా జలములో నదుల్లో ప్రభా దాటి అయా బిడ్డలు ప్రభా దాటి వాళ్ళు పొల్లిపోకుండా ప్రభు నాయన వా సమస్యలను అధిగమించే భాగ్యం బిడ్డలు దయచేసి బిడ్డలు నడిపించమని ప్రార్థిస్తున్నా తండ్రి ప్రభు నాయన. అయా ఎవరైతే ప్రభు నాయన అయా అనారోగ్యమైన బిడ్డలందరినీ ప్రభు నాయన యేసు నామములో సంపూర్ణ స్వస్థత దయచేయమని ప్రార్థిస్తున్నా తండ్రి ప్రభు నాయన. అయ్యా రక్షణ కోసం ఆశపడిన బిడ్డలందరూ ప్రభు నాయన నీ ఆత్మరక్షణ దయచేయమని ప్రార్థిస్తున్నా తండ్రి ప్రభు నాయన. ఉద్యోగాల ప్రయత్నంలో ఉన్న బిడ్డలందరూ ప్రభు నాయన నీవు నాయన వాళ్ళ ప్రయత్నాలు నెరవేర్చమని ప్రార్థిస్తున్నా తండ్రి ప్రభా. అయ్యా కొంతమంది బిడ్డలు ప్రభు నాయన వర్తక వ్యాపారాల్లో ప్రభు సమృద్ధి గురించి ఆశపడుతున్న బిడ్డలు ప్రభు నాయన రెండంతులు మేలు చేయమని ప్రార్థిస్తున్నా తండ్రి ప్రభు నాయన. అయ్యా భర్తల్ని ప్రభా భార్యను కోల్పోయి, అన్నదమ్ములు కోల్పోయి, తల్లిదండ్రులు కోల్పోయి ఒంటరిగా ఉన్న బిడ్డలందరూ ప్రభా నువ్వు తోడుగా ఉండి ప్రభు నాయన వాళ్ళకి నాయన గొప్ప ధైర్యాన్ని దయచేసి ప్రభా బిడ్డలు నడిపించమని ప్రార్థిస్తున్నా తండ్రి ప్రభా. ఘనత మహిమ ప్రభావాలు నీకు మాత్రమే చెల్లించుకుంటూ నజరేయుడైన యేసుక్రీస్తుకు అతిశ్రేష్టమైన నామం తండ్రి మీరు మిక్కిలి వినయంతో అడిగి వేడుకుంటున్నాం మా పరమ తండ్రి. ఆమేన్. God bless you. Thank you my dear brothers and sisters. మన ప్రతిరోజు కూడా మనం ఎలా ఉండాలో తెలుసు కదా. ప్రభు నమ్ముకున్న బిడ్డలందరూ కూడా మనం ఎల్లప్పుడూ ఆనందం సంతోషంతో ఉండాలి. జలములు నదులు నీ మీదకి వచ్చినప్పుడు కూడా నువ్వు వాటిని జయించే సామర్థ్యం నీకు ఇస్తావు. నువ్వు పొంగి పొర్లిపో, పారిపో. కాబట్టి నువ్వు సమస్యలు జయించే భాగ్యం నీకు ఇస్తారు. కాబట్టి నువ్వు బండ మీద ఇల్లు కట్టుకో. దేవుని యొక్క దీవెనలు నువ్వు పొందుకుంటే శ్రమలను నువ్వు నీకు విడుదల పొందుకుంటావు. God bless you all. Will meet tomorrow morning at 6:30. Be blessed, be happy. God bless you all.